Hi guys, welcome back to our channel. So already thumbnail చూసారుగా, దసరా షాపింగ్కి అయితే వెళ్ళినాం అన్నమాట. సో ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్. ఇంక ఇక్కడికైతే వచ్చేసినాము. రాగానే ఎంట్రన్స్లో ఒక రెండు బొమ్మలు మంచిగా ఊగుతా ఉన్నాయి అనమాట. అక్కడ పిల్లల్ని పెట్టి ఫోటో తీద్దాం అనుకున్నా, బట్ కుదరలే, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు. ఇంకా నేను ఈ కాంతారని చూడలే, నాతో పాటు ఉన్నక్క చెప్పింది, అరే అక్కడ చూడరా కాంతారా అని అంటే చూసారు, ఎంత బాగా అనిపించిందో, నాకైతే మస్తు అనిపించింది చూడగానే. ఇంకా ఫొటోస్ ఇంకా వీడియోస్ కూడా తీసుకున్నాము. ఒక ఫోటో తీసుకొని అట్లనే ఒక వీడియో చిన్న క్లిప్ తీసుకున్న. హాయ్ చెప్పమంటే చెప్పింది, అంటే కొంచెం డిఫరెంట్గా చూస్తుంది అన్నమాట వీడియో తీస్తుంటే తను, మంచిగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా డ్రెస్ అంటే శారీస్ ఇట్లా లాంగ్ ఫ్రాకులు పెద్దవాళ్ళవి, ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది. కానీ మిగతా పిల్లల డ్రెస్సులు వాటికైతే కాస్ట్ ఎక్కువ ఉంది, కానీ నాకైతే డ్రెస్ మంచిగా అనిపించలేదు. అంటే ఆ డ్రెస్సెస్కి ఆ కాస్ట్ రీజనబుల్ అనిపించలేదు. చాలాసేపు తిరిగినాం, తిరిగి తిరిగి యాస్ట్ వచ్చింది. ఇంకా నాతో పాటు వచ్చిన ఆమెకు కూడా ఏం దొరకలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి అక్కడ నుంచి అయితే మళ్ళీ మాంగళ్యకు పోయినాము. సో ఈసారి షాపింగ్ అయితే ఓన్లీ పిల్లలకే, మేమైతే ఏం కొనుక్కోలేదన్నమాట. సో బడ్జెట్ లేదన్నమాట. అంటే కొన్నిసార్లు ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా దీపావళికి చూస్తాం, ఇప్పుడు ఏం కొనుక్కోను. ఇంకా ఆల్రెడీ మీకు గుర్తుంటే నేను లాస్ట్ వీడియోలో తిరుపతి పోయినప్పుడు మేము ఏమేమి షాపింగ్ చేసినామో చూపించాం కదా. అందులో నేను ఒకటి పర్పుల్ డ్రెస్ అలానే వదిలేసా, అండ్ మా హస్బెండ్ కూడా ఒక జత అలాగే వదిలేశారు, అంటే వేసుకునే ఛాన్స్ రాలేదు. ఇంకా సరేలే అవి ఉన్నాయి కదా వేసేసుకుందాము. అండ్ మా పాపకు కూడా ఒకటి డైలీ వేర్ ఫ్రాక్ ఉంది అప్పుడు తీసుకున్నదే, ఇంకా అది వద్దులే ఇద్దరికి మంచిగా తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చినాము. అంటే మనం చేసేది ఎవరి కోసం, వాళ్ళ కోసమే కదా. ఇంకా తప్పదు, ఇంకా ఒక్కొక్కసారి పెట్టేయాలి, ఒక్కొక్క దగ్గర పెట్టాలి, ఒక్కొక్క దగ్గర చూసి పెట్టాలి అని నేనైతే అట్లా అనుకుంటా. ఇంకా ఇక్కడ కలెక్షన్ అంతా చూసినాము, అంతేం అనిపించలేదు నిజం చెప్పాలంటే. అంటే ఆల్రెడీ ఓల్డ్ స్టాక్ ఉంటుంది కదా, ఆ స్టాక్కే వీళ్ళు రేట్లు ఏదో తక్కువ పెట్టినట్టుగా పెట్టి ఎక్కువ పెట్టేశారు. నాకు అట్లా అనిపించింది. అంటే కొనేవాళ్ళు కొనుక్కుంటారులేండి, నాకైతే అట్లా అనిపించింది. ఇంకా మా పాపకైతే ఒక 4-5 ఫ్రాకుల దాకా తీసి ఒకటి లావెండర్ కలర్ది అయితే వేసిన అన్నమాట. ఆ కలర్ ఫ్రాక్ ఇప్పుడు వరకు వేయలేదు అని చెప్పేసి అది ఫస్ట్ తీయడం అది తీసిన. నాకేంటో ఒక్కొక్కసారి ఫస్ట్ తీయంగానే అదే నచ్చుతుంది, లాస్ట్ వరకు అదే తీసుకుంటా అన్నమాట. కొన్ని కొన్నిసార్లు చేంజ్ చేసుకుంటాం కదా అట్లా అన్నమాట. కానీ నేను ఒక్కొక్కసారి అట్లనే తీసుకుంటా మా పిల్లలకి. మా పాపకైతే పర్టికులర్గా వేయని కలర్ వేయడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. ఇంకా లావెండర్ కలర్ చూడ్డానికి చాలా బాగుంది, కానీ వేస్తే మాత్రం అస్సలు లుక్ అనిపించలే నాకు. ఇంకా అందుకని నేను అక్కడ ఏం తీసుకోలేదు. అక్కడే అసలు మా ఆమెకు చూడడానికే గంటన్నర పట్టింది. ఇంకా మా వాడికి అసలు చూడకూడా చూడలే అక్కడ నేను ఏమేమి ఉన్నాయని. ఇంకా అక్కడ నుంచి అయితే మేము వెళ్ళిపోయినాం చెప్పిన కదా.
ఇంకా అక్కడ ఆ ఫ్రాక్ వదిలేసి వెళ్తున్నప్పుడు మళ్ళీ మంచి దొరుకుతుందో దొరకదో, ఇది అనవసరంగా వదిలేస్తున్నానా అన్న ఫీలింగ్ అనిపించింది నాకు. కానీ అక్కడికి వెళ్ళినాక దీనికంటే the best అనిపించింది అక్కడ మాంగళ్యలో దొరికిన ఫ్రాక్ అయితే. ఇంకా తీసుకున్న అక్కడ తీసుకొని అంటే అది కూడా ఫస్ట్ చూడంగానే పిక్ చేసిన అది. అండ్ ఇక్కడ ఇప్పుడు మీకు చూపించాను కదా రెడ్ ఫ్రాక్ దీనికంటే ముందు, అదైతే అక్కడ కాస్ట్ ఎంత ఉంది తెలుసు, ఇక్కడేమో 1000 ఉంది, అక్కడేమో 2000 ఉంది. అంటే నాకు తెలిసి అది కొంచెం ఓల్డ్ ఫ్రాక్, ఓల్డ్ మోడలే, నేను చూసేసిన ఆల్రెడీ. ఇంకా అందుకని నేను అది తీసుకోలే, ఆమెకి లేదు కానీ అయినా నేను తీసుకోలేదన్నమాట. ఇదిగోండి ఈ ఫ్రాకే, లావెండర్ ఫ్రాక్. సో చెప్పాను కదా అక్కడ కూడా అట్లనే ఫస్ట్ పిక్ చేసిన అదే తీసుకున్నా. ఇంకా నేను ఇంకొక సైడ్ చూడలేదు, ఎటు చూడలేదు, ఇంకా అది బాగా నచ్చేసింది, ఇంకా అదే తీసుకున్నా. ఇంకా మా బాబుకి కూడా ఆమె డ్రెస్ కలర్లో మ్యాచ్ అవ్వాలని ఇంకా అక్కడ కూడా వెతికితే అంటారు, అంటే టైం బాగుంది, వెంటనే దొరికేసిన ఇద్దరికైతే. మా వాళ్ళకైతే ఇద్దరికి అక్కడ దొరికినాయి కానీ పాప అక్క వాళ్ళ పిల్లలకైతే దొరకలేదు. మళ్ళీ ట్రెండ్స్కి పోయినాం అన్నమాట. Hi guys, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే ఆల్రెడీ తమ్నేల్ చూసిర్రు, మీకు అర్థమైపోయి ఉంటుంది. కానీ ఈసారి షాపింగ్ చేసినాం, కానీ ఇంకా ఈసారి మా ఆయన అయితే రాలే మాతో పాటు. ఈసారి షాపింగ్కి కూడా నేను ఒక్కదాన్నే వెళ్ళినా, ఆయనకి పని ఉంది అందుకని చెప్పేసి నన్నే వెళ్ళమన్నాడు. సో మొన్న వెళ్ళిన అక్కతోనే వెళ్ళాను అన్నమాట. నేను కూడా వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలకి తీసుకుంది, నేను నా పిల్లలకి తీసుకున్నాను అన్నమాట. సో మీకైతే ఇప్పుడు అవి చూపిస్తా, ఏమేమి తీసుకున్నా అని అయితే చూపిస్తా. నాకైతే నచ్చినాయి, నాకైతే ఈసారి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది నా పిల్లల బట్టల విషయంలో అయితే. ఎందుకంటే ప్రతిసారి అంత అమౌంట్ పెడతా కానీ మంచిగా వస్తున్నాయి అన్న ఫీలింగ్ అయితే ఉండకపోతుండే. కొంచెం లాస్ట్ టైం నుంచి అంటే మా పాప బర్త్డే అప్పటి నుంచి ఓకే మంచిగానే వస్తున్నాయి, వర్తబుల్గానే ఉన్నాయి, క్లాత్లు అయినా మనం పెట్టగలిగే బడ్జెట్లోనే ఉన్నాయి అని చెప్పేసి అయితే అనిపిస్తుంది అన్నమాట. సో లాగ్ అయితే చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈసారి తీసుకుని అయితే నాకు బాగా నచ్చినాయి. సో మీకు కూడా చూపించేస్తా, నా హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకుంటా అంతే, ఇంకా అంతకు మించి ఏం చెప్పలేను. సో లాగ్ చేయొద్దు, స్టార్ట్ చేసేద్దాం. Let's get started. So first అయితే పిల్లలవి నేను తీసుకునేవి చూపిస్తా, వాటితో పాటు కొన్ని కొన్ని తీసుకున్నా అవి కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే వాళ్ళ బట్టలు చూపిస్తా. ఏంటి నీదేంటి యాక్టింగ్ మధ్యలో? వీడియో అంటే వచ్చి కూర్చుంటది నాకంటే ముందు. అంతే, ఆడపిల్లలందరూ అంతే కదా. సో నీది చూపినా ఫస్ట్, తమ్ముడుదా? నీదే చూపినా? నాకైతే ఈసారి బాగా నచ్చేసిందండి మా పాప ఫ్రాక్ అయితే. ఇదన్నమాట ఫ్రాక్, బాగుందా? ఇంత బ్రైట్గా కనిపిస్తుంది కదా. ఇట్లాంటిది ఇప్పటి వరకు ఈమె పుట్టినప్పటి నుంచి ఇలాంటిది అయితే తీసుకోలేదు నేను, ఇంకా అందుకని చెప్పేసి తీసుకున్నా.
చూసారా, ఫస్ట్ రీసెంట్గానే ఓపెన్ చేసిర్రు కదా నాగ చైతన్య శోభిత గారు. ఇక్కడ మన ఆర్ఎస్ బ్రదర్స్ ఓపెన్ చేసిర్రు వనస్థలిపురంలో. అక్కడికైతే వెళ్ళినాం ఫస్ట్. అంటే ఆఫర్లు ఉంటే మంచిగా వస్తాయని మేము పోతుంటేనే స్టార్టింగ్లో నేను ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియో క్లిప్లు యాడ్ చేసి ఉంటాను కాబట్టి మీరు చూసేయండి. పోతుంటేనే అసలు ఎంతమంది జనం అక్కడ, లోపలికి పోతే ఇట్లా మోసుకుపోతురండి చీరలు ఒక్కొక్కరు అక్కడ జోకు పిచ్చు అంటే బిల్ వేపించడానికి. అంతగానం అంత బాగున్నాయా, అంత రీజనబుల్గా ఉన్నాయా అని పోయి చూస్తే మీరు నమ్మండి నమ్మకపోండి, అక్కడ దగ్గర దగ్గర 2 గంటలు తిరిగినాము. అసలు నాతో పాటు వచ్చిన అక్కకి బట్టలు నచ్చలేదు, నాకైతే అసలు మా పాపకు ఒకటి లావెండర్ కలర్ నచ్చింది కానీ అస్సలు బాగాలేదండి. ఇంకా నాకైతే ఇంకా తీసుకోవాలని కూడా అనిపించలే, ఇంకా అక్కకు కూడా అనిపించలే. ఇంకా అందుకని మంగళ్య అది ఒక దగ్గర దగ్గరనే, రోడ్డు అవతల అది, రోడ్డు ఇవతల ఇది అన్నమాట. ఇంకా నేను క్రాస్ చేసి రోడ్డు క్రాస్ చేసి మేమైతే మంగళ్యకి పోయినాం. నేను ఎప్పుడు సిఎంఆర్లోనే తీసుకుంటా. మేము ఇటు సైడ్ వచ్చినప్పటి నుంచి నా దారి ఎప్పుడు సిఎంఆర్ సైడే పోయింది. ఈసారి కొంచెం మంగళ్యలు తీసుకున్నా. అండ్ ఈమెకి వేసింది ఇప్పుడు ఈ డ్రెస్ కూడా లాస్ట్ ఇయర్ మన ఆషాఢంలో అప్పుడు ఆఫర్లో ఉంటే తీసుకున్నా ఈమెకి 2 సెట్లు మిడ్డీ అండ్ టీ షర్ట్ కూడా. సో ఇదన్నమాట. ఫ్రాక్ బాగుందా, నచ్చిందని అయితే అనుకుంటున్నా నేను. కరెక్ట్ సైజ్ తీసుకున్నా. నేను ఎప్పుడు తీసుకున్నా కక్కుర్తుబడి ఇంత పొడుగు తీసుకుంటా, ఆమె ఉన్నది ఇంత అయితే నేను ఇంత తీసుకుంటా. మా ఆయన తిడతా ఉండే. ఇంకా ఈసారి అయితే పెద్ద తీసుకుందామని చూసిన నిజం చెప్పాలంటే, కానీ ఈమె సైజే ఉందన్నమాట. కరెక్ట్గా 26 28 ఉంది. ఎంత సైజు రా ఇది? ఇక్కడ ఉంది 24, 26 కూడా కాదు, 24. అసలైతే ఈమెకి 26 వస్తుంది కానీ 24. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఫ్రాక్ అయితే. చూస్తేనే అసలు ప్రాణం పోతుంది, అంత నచ్చింది అసలు ఈసారి డ్రెస్ అయితే. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. వర్తబుల్లే అనిపించింది నాకైతే. ఇంక ఇంతకంటే తక్కువలో ఇప్పుడు వస్తలేవు బట్టలు, అప్పుడు వచ్చినట్టుగా అయితే ఇప్పుడు ఏం వస్తలేవు. నాకే అసలు 1000 రూపీస్కి ఇంత పెద్ద లాంగ్ ఫ్రాక్ వచ్చేది అప్పుడు పెళ్ళి కాకముందు అయితే. ఇప్పుడు ఏడొస్తుంది, రాదు. సో ఇదొకటి. సో తీసుకొని డ్రెస్ నువ్వు ఇంకా దాసుకో. ఇంక ఈమె అన్నీ చూపించేస్తే వెళ్ళిపోతుంది. ఈమె ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తా, తర్వాత మా వాడి డ్రెస్ చూపిస్తా. ఇంకా అక్కడ ఏమంటారు ఆర్ఎస్ బ్రదర్స్లో ఏడ్చింది కొనిమని, కానీ అక్కడ ఒక్కొక్కటి 250, 350, 450 అట్లా ఉన్నాయన్నమాట. అంటే కమ్ బాక్సులు, జామెంట్రీ బాక్సులు. నాకైతే అస్సలు నచ్చలేదు, అంత కాస్ట్ నేను పెట్టలేను, ఫ్రాంక్గా చెప్తున్నా కదా. నేనైతే అంత పెట్టడానికి నాకు ప్రాణం ఒప్పలేదు. నాకు ఇక్కడ ఒక ఇన్సిడెంట్ కూడా అయింది, చెప్తా లాస్ట్లో ఏంటనేది. అక్కడ అంత పీస్ దానం చేసినందుకు ఇక్కడ నాకు ఒకటి అయిందన్నమాట. ఇందులో అయితే ఇగో ఇదండి, ఇదైతే 150 రూపీస్ బాక్స్. ఇక పైననేమో ఇట్లా వచ్చినాయి ఇవి. అండ్ ఇది తీసిన తర్వాత
నేను తీసాను కొంచెం.
ఒక నిమిషం, ఇది వచ్చింది. అండ్ ఇది ఇక్కడ స్టోర్ చేసుకోవాలి అవన్నీ. అండ్ ఇందులో క్రేయాన్స్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ ఉందన్నమాట. ఇదైతే మంచి వర్తబుల్, యూజ్ అవుతుంది కూడా అనిపించింది, అందుకే తీసుకున్నా. లేకపోతే ఇది కూడా తీసుకోకపోతుండే. పెట్టుకో.
ఇట్లానే పెట్టుకుంటున్నా.
అండ్ ఇక ఆమె ఈమె ఒకటే ఏడుపు అక్కడ ఆర్ఎస్ బ్రదర్స్లో ఏడుస్తుందని ఇంకా మాంగళ్యలో తీసుకుంటా అంటే అక్కడ బిల్లు వేపిస్తుంటే కూడా మమ్మీ నాకు బాక్స్ తీసుకుంటాను, నాకు బాక్స్ తీసుకుంటాను, ఏడికి పోయినా ఎక్స్ట్రా అయితే పడతాయి నాకు వీళ్ళతోనైతే. ఇంకేం చేస్తాం, ఎంత చేసినా వాళ్ళ కోసమే కదా, తప్పదు కదా. ఇంకా అక్కడ మాంగళ్యం ముందు ఇవి బ్యాంగిల్స్ అమ్ముతున్నారు. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చినాయి, అందుకే తీసుకున్నా నేను. అంటే ఈమెకి ఇంకా యూజ్ అవుతాయి అని అనిపిస్తుంది, అంటే డ్రెస్లో మ్యాచ్ కావు మ్యాక్సిమము, అయినా తీసుకున్నా ఎందుకంటే యూజ్ అవుతాయి కాబట్టి. చూసారా బాగున్నాయి, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇది వచ్చేసి బాక్స్ 110 రూపీస్ పడింది. జాతరలో కూడా అంతే. ఇవి నాకు తెలిసి ఇదొకటి. ఈమె అయితే ఇవ్వండి వెళ్ళు నాన్న. అన్నీ అందులో ఒక దాంట్లో పెట్టుకో, ఇందులో పెట్టేసుకో. తమ్ముడివి చూపించేసి లోపు నేను
ఈ బ్యాగ్లో పెట్టుకోనా?
పెట్టేసుకో. నెక్స్ట్ వచ్చేసి అస్సలు మా వాడిదైతే ఎంత బాగుందో షర్ట్ అయితే చాలా నచ్చింది నాకు. అంటే వాడికి ఇప్పుడిప్పుడే షర్ట్స్ ప్యాంట్స్ వేయడం స్టార్ట్ చేసినాము. అంతకుముందు అంత ఏం వేయకపోతుండే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం అన్నమాట. చూసిరా ఎంత బాగుందో. అంటే అసలు వాడికి ప్యాంట్ షర్ట్ స్టార్ట్ చేసిందంటే లాస్ట్ దసరా అప్పటి నుంచే. అప్పటి వరకు కూడా వాడికి అంతేం వేయలేదు, షార్ట్స్ టీ షర్ట్స్ అవే అయినా పాపం వాడికి డైలీ వేర్ కూడా ఏం లేవు. కానీ ఇంక ఈసారి తీసుకోవాలి కుదిరినప్పుడు. ఇప్పుడేం కాదు. చూడండి ఇది షర్ట్.
ఇదేదో
నేను ఎందుకు ఈ కలర్ తీసుకున్నా అంటే నేను ముందే ఫిక్స్ అయిపోయా, ఈసారి దసరాకి వీళ్ళిద్దరికి సేమ్ తీసుకోవాలి, కలర్ కాంబినేషన్ కలిసేటట్టు అని చెప్పేసి. అందుకని ఇందులో కలుస్తుందని చెప్పేసి ఇది తీసుకున్నా, ఈ షర్ట్ తీసుకున్నా వీడికి, మా బాబుకి, వీళ్ళిద్దరికి సేమ్ ఉంటుంది అని చెప్పేసి.
మమ్మీ
నాకు చాలా ఇష్టం సేమ్ వేయాలని వీళ్ళిద్దరికి. మేబీ నాకు ఇద్దరు ఆడపిల్లలు అయి ఉంటే నేనైతే సేమ్ సేమ్ బట్టలు కొంటుండే. ఇక ఇది నాకు ఇచ్చేసి ఇదన్నమాట షర్ట్.
మమ్మీ దగ్గర పెట్టును. ఈ డ్రెస్
ఈ షర్ట్ ప్రైస్ వచ్చేసి 895. ఈ షర్ట్ ప్రైస్ వచ్చేసి 895. కానీ నేను మా హస్బెండ్కి తక్కువ అని చెప్పిన, ఎందుకంటే నా ఎక్కువ అని చెప్తే ఆయన తిడతాడని ఏం లేదు, కాకపోతే అంత కాస్ట్తో ఎందుకని అనుకుంటారేమో, మళ్ళీ ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి అట్లా చెప్పినా. కానీ ఇక లాస్ట్కి పైసలు ఇచ్చేది ఆయననే కాబట్టి అర్థమైపోయింది. సో ఈ షర్ట్ అన్నమాట. ఈ షర్ట్ కిందకి ఈ ప్యాంట్ తీసుకున్నాను. అంటే మా పాపకి పైన ఈ కలరు, ఆమె మా బాబుకి కింద ఈ కలరు, అండ్ మా పాపకి కింద ఈ కలరు, మా వాడికి పైన ఈ కలర్. సో ఈ రెండు కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి. ఇంకా దసరా వీడియో కంపల్సరీ పెడతా, దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది.
డ్రెస్
అప్పుడు వీళ్ళిద్దరికి వేస్తాను కదా, ఇదే తమ్నెల్ పిక్ పెట్టుకుంటా. నాకు అంతా నచ్చినాయి వీళ్ళ బట్టలు అయితే ఈసారి చాలా అంటే చాలా. ఇంక ఈసారి మా పాప ఫ్రాక్ కంటే మా బాబు డ్రెస్ ఎక్కువ పడింది, అయినా ఏం పర్లేదు, నాకు బాగా నచ్చింది. మేము ఎంత చేసినా ఇంకా పిల్లల కోసమే కదా, ఆలోచించొద్దు అన్నమాట. ఇంత అంత అని చెప్పేసి అస్సలు ఆలోచించొద్దు. కానీ అసలు నిజం చెప్పాలంటే నేను ఎప్పుడు పీస్ దాని లెక్కనే తక్కువ తక్కువలో తక్కువ తక్కువలో కొనడానికే చూస్తా. కానీ ఈసారి అంత అమౌంట్ పెట్టినా అయినా కూడా ఓకే, హ్యాపీ అనిపించింది వాళ్ళ కోసం. అంటే సాటిస్ఫై, ఎందుకంటే మనం ఎంత పెట్టిన దానికంటే మనకు నచ్చింది తీసుకున్నామా లేదా అన్న సాటిస్ఫాక్షన్ అన్నమాట కొంచెం. అందుకనే నాకు ఇది చూసి అనిపించింది, ఇది టైగర్. ఎస్, నా కొడుకు నాకు టైగరే కదా, ఏ తల్లికైనా ఏ కొడుకైనా టైగరే కదా తల్లి. ఈమె నా క్వీన్, నా క్వీన్ ఈమె, మా మమ్మీ ఈమె. నెక్స్ట్ వచ్చేసి ఇవి అయితే ఇవి రెండు.
ఇది ఎడ పెట్టను?
ఇక ఈ ప్యాంట్ వచ్చేసి 645 కవర్లో పెట్టేసి, ఇవి రెండు తమ్ముడివి నీవు ఒకే కవర్లో పెట్టేసుకో. నా ఆల్రెడీ చూపించేసిన కదా. నెక్స్ట్ అండ్ నాతో పాటు ఒక అక్క వచ్చిందన్న కదా, ఆమెకి మాంగళ్యలో కూడా వాళ్ళ పిల్లలకి బట్టలు దొరకలే, ఇద్దరు పాపలు ఒక బాబు అన్నమాట. అంటే దొరకలేదంటే లేవని కాదు, నచ్చలేదు. మనకు నచ్చితేనే కదా మనం కొంటాము. సో ఆ అక్కకైతే నచ్చలేదు, అంటే ప్రైజ్ కానీ ఓకే ప్రైజ్ పోతే పోయింది కానీ మంచి బట్టలు ఉన్నాయంటే ఆమెకు అట్లా కూడా, అంటే వాళ్ళకైతే నిజంగానే నాకు కూడా నచ్చలేదు మాంగళ్యలో. సో నేను బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఉన్నప్పుడే మాంగళ్య ట్రెండ్స్ పక్క పక్కనే ఉన్నాయి. ఇంకా అక్క ఏం చేసిందంటే, నేను ట్రెండ్స్లోకి వెళ్తారా నువ్వు బిల్ వేయించుకొని రా అంటే నేను ఇంకా అక్కడ బిల్ వేయించుకున్నా. సో ఇందాక కంబాక్స్ దగ్గర పీస్తానం చేసిన అన్న కదా, నేను ఆ బిల్ వేయించే దగ్గర హడావిడిలో 200 పోగొట్టుకున్నా. నాకైతే మస్తు బాధ అనిపించింది. ఆ 200 ఎంత కష్టపడితే వచ్చినాయో నాకే తెలుసు. నువ్వేంటక్క ఇంత పీస్తాను లెక్కున్నా అంట అనుకున్నా. ఓకే అండి, ఎందుకంటే అవి నా పైసలు కదా, నా కష్టం కదా, నాకే తెలుస్తుంది. మాంగళ్యలో అంత బిల్ చేసిన వాళ్ళకి అంటే 1000 అబోవ్ చేసిన వాళ్ళకి ఒకటి, 2500 అబోవ్ చేసిన వాళ్ళకి ఒకటి అట్లా ఇచ్చారు అన్నమాట. 1000 అబోవ్ చేసిన వాళ్ళకేమో మన ఆనియన్స్ కట్ చేసేది అంటే అందులో వేసి బాక్స్లో వేసి ఇల్లు కొడితే వస్తాయి కదా చిన్న చిన్న ముక్కలు లెక్క, అది ఇచ్చారు. 2500 అబోవ్ చేసిన వాళ్ళకేమో ఇది ఇచ్చారన్నమాట. నాకైతే ఇది ఇచ్చిర్రు. దీని అసలు నాకు తెలిసి ఇవి 100కి 3 డబ్బాలు అనుకుంటా, కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు భారీగానే 468 వేసిర్రు.
అంతేముండవు ఈ డబ్బాలు, మేము కొంటాం కాబట్టి మాకు తెలుసు, అంతేముండవు. సో ఇవి అయితే అంత ఉండవు నాకు తెలిసి, తక్కువనే ఉంటాయి. నేనైతే 150 100 అనుకుంటున్నా, ఏమో తెలియదు. అండ్ నేను ఇంటికి వచ్చాక చూసుకున్నా, మా పాప డ్రెస్ కలరు, మా బాబు డ్రెస్ కలరు అండ్ నా డబ్బాల కలరు మూడు సేమ్ ఉన్నాయి. నేనైతే నవ్వుకున్నా అసలు, ఈరోజు ఈ కలరే రాసి పెట్టిందేమో మాకు అని అనిపించింది. ఇదైతే అండి నా షాపింగ్ వీడియోస్. బిల్ ఎంత అయిందో మీరు అలా సరదాగా గెస్ చేయండి, చూద్దాం ఎవరు గెస్ చేస్తారో. అంటే నార్మల్గా ఎవరైనా కమెంట్ చేస్తారేమో చూద్దాం. ఇదొక బిల్లు అదొక బిల్లు ఎంత అయిందో ఇప్పుడు నేనైతే ప్రైజులతోనే చెప్పిన మీకు, ఎంత అయిందో కమెంట్ చేయండి, అట్లా చూద్దాం సరదాగా. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. ఇవి కొన్నాను కానీ అసలు ఎందుకు కొనుక్కున్నా, ఎందుకు కొనుక్కున్నా, దేనికని యూజ్ అయితే కదా అదే మైండ్ సెట్లో ఉన్నా నేను. అంతే బేసిక్గా ఒకవేళ నేను కొనాలని ఫిక్స్ అయితే కొనేసుకుంటా, కానీ వద్దు వద్దు అనుకొని కొనుక్కున్నాను అనుకోండి, అయ్యో ఎట్లా ఇప్పుడు ఎట్లా ఎట్లా అదే తిరుగుతుంది మైండ్లో మాత్రం. నాకైతే అట్లనే తిరుగుతుంది. ఉన్నది ఉన్నది చెప్తున్నా, ఏమన్నా అనుకుంటే ఇంకా నేను ఏం చేయలేను. సో వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోయింది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. సో మళ్ళీ దసరా వ్లాగ్లో కలుసుకుందాము. ఈ వీడియో ఇంకా 2-3 డేస్లో, ఇంకెన్ని రోజులు ఉంది దసరాకి, 4 డేస్ ఉంది కదా, పెట్టేస్తా. ఈ రోజు నైట్ కానీ రేపు పొద్దున కానీ ఇంక ఈ వీడియో అయితే వచ్చేస్తుంది. అండ్ దసరా వ్లాగ్ కూడా ట్రై చేస్తా, తీస్తా అనుకుంటున్నా. మ్యాక్సిమము తీస్తే మాత్రం కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నది. So thanks for the watching, bye bye. ఇంతసేపు చూసినందుకు మీ అందరికీ.